TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers, Cinema Road, Amalapuram.
Amalapuram వైసీపీలో ముసలం పుట్టింది. ఇన్నాళ్లు పార్టీకి విధేయుడిగా పనిచేసిన యువనేత, శెట్టిబలిజ సంఘం నాయకుడు వాసంశెట్టి సుభాష్ పార్టీని వీడారు. బుధవారం పట్టణంలోని తన స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన తాను పార్టీకి రాజీనామా చేసినట్లుగా వెల్లడించి రాజీనామా పత్రాన్ని చూపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, amalapuram అల్లర్ల కేసులో అమాయకులను ఇరికించిన మంత్రి విశ్వరూప వైఖరికి నిరసనగా తాను, తన కుటుంబ సభ్యులు, అనుచరులు వైసీపీ పార్టీకి రాజీనామా చేసినట్లు తెలిపారు. పార్టీ విజయం కోసం కృషి చేసిన తమపైన, అమాయకులపైన కేసులు పెట్టించిన వ్యక్తికి టికెట్ ఇవ్వవద్దని అధిష్టానాన్ని కోరినప్పటికీ పట్టించుకోకపోవడంతో పార్టీని వీడుతున్నామని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో మంత్రి విశ్వరూప్ చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయమని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సుభాష్ అభిమానులు, శెట్టిబలిజ సంఘం నేతలు పాల్గొన్నారు.
గత పది సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ వెన్నంటే ఉండి ఒక సామాన్య కార్యకర్తగా మరో అందరినీ కలుపుకుంటూ మరి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతా వచ్చాం. మరి ఈ సంవత్సరం మొన్న సంవత్సరం రెండు వేల పద్నాలుగులో మొన్నసారి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పార్టీ ఓటమి చెందింది. అయినప్పటికీ రెట్టింపు ఉత్సాహంతో పార్టీ వెన్నంటూ ఉండటం, పార్టీ పార్టీ ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ మేము ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా పార్టీ వెన్నంటే ఉన్నాం. మరి ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలవడం, మరి ఆ గెలుపులో కీలక పాత్ర నేను వహించడం మీ అందరికీ తెలిసిందే. మరి మా తల్లిగారికి చైర్మన్ కావాలి అని వెళ్ళినప్పుడు పూర్తి భరోసా ఇచ్చి ఆ ఖర్చు అంతా మా చేత పెట్టించి మరి హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే రోజున ఇంకొక ఆరు నెలల్లో సంవత్సరంలో మీ తల్లిగారిని రీఎలెక్ట్ చేస్తాం చైర్మన్గా మాట ఇవ్వడం జరిగింది. పార్టీ పెద్దలందరూ కూడా అది నెరవేర్చలేదు. ఈలోగా ఈ కోనసీమ అల్లర్ల కేసులు రావడం, మరి అధిక సంఖ్యలో ఈ కేసుల్లో కార్యకర్తల్ని అలాగే వివిధ కులాల కుర్రవాళ్ళని కూడా అధిక సంఖ్యలో ఈ కేసుల్లో ఇరికించడం, ఎంతమంది ఉన్నామని తెలియని అయోమయంలో వేల సంఖ్యలో ఊళ్ళు వదిలిపెట్టి కుటుంబాలను వదిలిపెట్టి ఊళ్ళు బయటికి వెళ్ళిపోవటం, మరి సిగ్నల్స్ డౌన్ చేసేయటం, అరెస్ట్ చేసి విపరీతంగా కొట్టడం, ఇవన్నీ జరిగిన తర్వాత నేను బయటకు వచ్చి మరి పార్టీతో మాట్లాడి మరి మాకు చాలా అన్యాయం జరిగింది, అమాయకులు అధిక సంఖ్యలో ఇరుక్కుపోయారు, మరి ఈ నేపథ్యంలో ఈ కేసులు ఎత్తివేయాలని పోరాటం జరిపాం. మరి ఆ నిజ నిర్ధారణ అనేది తేల్చి అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో అమాయకులే ఉన్నారు, ఇదంతా పోలీసుల వైఫల్యం అని మరి స్థానిక నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మిథున్ రెడ్డి గారి సహకారంతో, jagan గారు jagan గారి సహకారంతో ఈ కేసులు ఎత్తేయడం జరిగింది. మరి కేసులు ఎత్తేసినప్పుడు మీ అందరం కూడా ఒకటే అడిగాం, ఎవరైతే ఈ కేసులకి బాధ్యులో వాళ్ళందరినీ కూడా మరి ఈ పార్టీల్లో నాయకత్వం కానీ ఎమ్మెల్యేలుగా కానీ ఎలక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఆ రోజున మేము మొరపెట్టుకున్నాం అమాయకులు ఇరుక్కుపోతున్నారని. అయినా సరే పెడచెవునెట్టుకుని కనీసం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సతీష్ గారు కానీ ఇంకోటి కానీ దీన్ని ఈ కేసుల్ని మరీ ఉధృతం చేసి లేని అమాయకులు ఇరికించారు తప్ప ఏ రోజు కూడా ఈ బాధితుల పట్ల సానుకూలంగా స్పందించలేదు. ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాయో ఈ ఎలక్షన్స్ ప్రక్రియలో భాగంగానే అమాయకులు పోలీసుల వైఫల్యం వల్లే అన్నారు. కానీ పోలీసుల వైఫల్యం కాదు, కేవలం స్థానిక నాయకులు కొంత కొంత కక్షలు కారణ్యాలతో ఈ కేసులు టైట్ చేయటం, మళ్ళీ రాజకీయంగా కేసులు పోలీసుల వైఫల్యం అని చెప్పడం జరిగింది. మరి మిథున్ రెడ్డి గారితో ఒకటే చెప్పాం, ఎవరైతే ఈ కేసులకు బాధ్యులయ్యారో వాళ్ళు ఎవరిని కూడా పరిగణలో తీసుకోవద్దు, మరొకసారి మేము మోసపోదలుచుకోలేదు, మరొకసారి ఐదు సంవత్సరాలు వాళ్ళని మోయలేము మేము, వాళ్ళని పార్టీ నుంచి ఎమ్మెల్యేగా రీఎలెక్ట్ చేయొద్దని చెప్పడం జరిగింది. దాన్ని పెడచెవును పెట్టారు. ఆ పెడచెవును పెట్టిన కారణంగా మేము అందరం కూడా ఈ రోజున పార్టీ నుంచి వీడతా ఉన్నాం. నేను, నా తల్లి గారు కానీ, దొంగ శ్రీని గారు కానీ, అలాగే అడపా సత్యబాబు గారు కానీ, అలాగే రాయుడు విష్ణు గారు కానీ, గుత్తుల ప్రసాద్ గారు కానీ, అలాగే కుడిపూడి సామ్రాట్ గారు కానీ, ఇలాగా అనే అనేక మంది మరి పార్టీని వీడి వెళ్తూనే ఉన్నాం. మరి ఇంకా కొంత పెద్దలతో అందరితో సా సంప్రదించి ఏ పార్టీ అనేది ఈరోజు మంచిది కాదు కాబట్టి రేపు ప్రస్తావిస్తాం. ఏదేమైనప్పటికీ పార్టీలో కార్యకర్తకు మాత్రం విలువ లేకుండా చేశారు. ఎక్కడ ఏ కష్టపడిన కార్యకర్త ఎవ్వరూ కూడా పార్టీలో స్థానిక నాయకత్వం వల్ల సుముఖంగా లేరు. రాబోయే కాలంలో చిత్తు చిత్తుగా ఓడిపోవటం ఖాయం. ఇది మాత్రం ఇది నా ఒక్కరి అభిప్రాయం కాదు, ఇక్కడ ఉన్న
Amalapuram Chandana brothers లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.